Diary.
ఆడెట్టు, మంచి కట్టు, మళ్ళీ కట్టు. ఇదేంటి చూడు,
Books.
పేరు చెప్పు.
R A M U Ramu.
అదేం లేక అది ఏ నోట్స్ అమ్మిట్రా చెప్పు అన్నకి. అదేలా
Apple apple apple.
అటేపు కూర్చో, అటేపు కూర్చో, ఇద్దరు ఒక్క కూర్చోండి.
ఇది వేరే మమ్మీ.
ఇట్రా
యాపిల్
కూర్చో, అక్కడ అలా కూర్చో.
ఎక్కడ?
అది ఏ నోట్స్ చెప్పు.
Diary. Butterfly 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 book.
పక్కన ఎట్టు, అక్కడ ఎట్టు.
పక్కన పెట్టు ఇక్కడ.
ఇదేం బుక్కు?
A B C book. A B C book. One two.
పక్కన పెట్టు. సిట్టి అదేం బుక్కు?
Yeah city Silkamma butterfly.
అన్నీ అవేనా? పేరు చదవాలి కదా. మీకు మంచిగా కరెక్ట్ చెప్పకపోతే teacher చూస్తుంది, Teacher చూస్తుంది.
R M U Ramu.
అదేం బుక్కు? ఏం వర్క్ ఇస్తారు అందులోని?
ఏబిసిలు.
లెక్క ఏం వర్క్ ఇస్తారు?
ఏబిసి.
పక్కన పెట్టు. అదేం బుక్ చూడు, ఏం వర్క్ ఇస్తారు?
వన్ టూ ఆలు.
హిందీ అలా. వెరీ గుడ్, పక్కన పెట్టు. లెక్క ఇటు చూడు, సెల్ పక్కన పెట్టు. అదేం బుక్కు?
ఏబిసిలు బుక్.
ఏబిసిలు బుక్, వెరీ గుడ్, పక్కన పెట్టు.
ఇది కూడా గీతాను.
అదేం బుక్కు?
వంటల బుక్ కాదు, ఏబిసిలే బుక్.
ఏ ఏ అదే బుక్కు కరెక్ట్ చూడు.
ఏబిసిల బుక్. వంటల book.
పెదాలు బాగట్టు.
C book.
ఈ స్పెల్లింగ్ చెప్పు. ఇది
B B A L ball.
ఇది
L L L B L L ball.
B B A L L ball, very good. నువ్వు చెప్పు స్పీడ్గా.
B L L L ball.
Very good, పక్కన పెట్టు. అదేం బుక్కు?
మళ్ళీ ఏబిసిల బుక్.
అదేం బుక్కు?
మళ్ళీ ఏబిసిల
దగ్గరికి రా నువ్వు.
మలేసిల బుక్.
ఇవేంటి ఫస్ట్ నుంచి చూడండి. ఇదే బుక్కు?
మళ్ళీ ఏబిసిల బాగున్న.
ఈ స్పెల్లింగ్ చెప్పండి.
ఇది
ఇది
S C H B six.
లెక్కి చెప్పమ్మది.
S for sun.
ఆ,
S for sun.
ఆ?
S for sun.
ఆ. అదేం బుక్కు?
సిరిపిండు ఏ బుక్?
సిరిపావా బుక్స్?
సిరిపిండు.
ఎందుకు సిరిపావులేవు?
ఈ బాధ మామ.
పాతదైనా సిరిపకూడదు, పాత దాంట్లోనే వర్క్ ఇస్తారు ఫస్ట్.
ఇంకో ఇల్లు పెట్టిస్తారు ఫస్ట్.
లెక్కి నువ్వు హోంవర్క్ రాస్తావా? ఏ హోంవర్క్ ఇచ్చారు?
అది ఏమిటి?
ఏ హోంవర్క్ ఇచ్చారు చెప్పు.
ఇక్కడ పగ్గ బుక్ ఉంది.
ఏ హోంవర్క్ ఇచ్చారు?
చూటావు.
చూస్తావా? నీకు స్కూల్కి వెళ్ళడం ఇష్టమేనా?
ఇష్టం లేదు.
ఇష్టం లేదా? మరి ఏం చేస్తావు వెళ్ళకుండా? అగ్గట్లా ఎత్తచ్చా? టీచర్కి పంపుతున్నాను ఇది. ఆ, మంచిగా చూడు. ఇష్టం లేదంటాను, టీచర్ వాళ్ళకంటది కదా. హోంవర్క్ ఏం రాసా రాము? బ్యాగ్లో పెట్టు అవి అన్నీని.
నా కూడా చదువుతా.
బ్యాగ్లో పెట్టు. హోంవర్క్ ఇచ్చారా?
మేము చదవలే, చూడలే.
రాస్తావా హోంవర్క్?
రేపు రాసేస్తున్నాను.
నువ్వుగా సెల చూస్తున్నా, మేసేజ్ చూడరా, టీచర్ చూస్తారు. పెద్ద సారు పెద్ద సారు పంపుతాను ఇవి.
అదా.
మరి పక్కనెట్టు ఆ బుక్స్ అన్ని బ్యాగ్లో పెట్టు. మళ్ళీ సెల్లో పట్టుకుంటున్నా. మంచిగా ఆ బుక్స్ అన్నీ అందులో ఎట్టు. పెద్ద మంచిగా ఎట్టు, పెద్ద సార్ చూస్తారు, పెద్ద సార్ చూస్తారు. మంచిగా బ్యాగ్లో పెట్టుకో. హోంవర్క్ రాస్తావా? ఆ? నీ ఐడి కార్డు పేరు చెప్పు నీది.
అన్నట్టు ఎల్కేజీ తెచ్చుకో అన్నారు.
ఎల్కేజీ తెచ్చుకోమన్నారా?
ఎల్కేజీ ఆరింగాడు.
ఎల్కేజీలోకి వెళ్ళావు ఇప్పుడు?
వెళ్ళినా.
మా మరి ఐడి కార్డు ఇవ్వలేదా?
ఇచ్చారు, ఇవ్వలేరు.
సిటీ ఏం చేస్తున్నా?
హోంవర్క్ చూసుకుంటున్నా.
హోంవర్క్ చూసుకుంటున్నావా?
అదేంటి చెప్పు. ఏయ్, మా ఏబిసీల బుక్.
ఆ, అది అయిపోయింది, పక్కనెట్టు. ఇంకోటి చూడు, ఇంకో బుక్ ఏంటి? మెల్లిగా ఎట్టు, సార్ చూస్తారు. అదేం బుక్ అమ్మా?
మా ఏబిసీల బుక్. రెండు మా ఏబిసీల
ఉమ్, ఉమ్, ఓకే. చెప్పిండ్రా ఇవన్నీ?
చెప్పిర్రు.
ఇవి వరాసగా చెప్పు.
మాలే మాలే మాల్బే
ఉండమ్మా, నో.
మాలే మాల్బి మాల్సి.
మమ్మీ, నా ఈ మిస్ అయింది.
మాల్డి మాల్ని మాలపు మాల్జీ మాలచు మాలై మాల్జీ మాల్కి
నాకు ఈ షర్ట్ ఇవ్వలేదు. ఈ పేరు చూస్తావా?
ఆగు రాము, చె- అన్ని చె-
పేరు చూడలేదు.
మాలలు మాలమ్మ మాలన్న మాల్వో మాల్బి మాల్చు మాలర్ మాలస్ మాల్టే మాలివ్ మాల్బి మాల్డబల్యూ మాలెక్స్ మాల్వై మాల్జెడ్.
ఆ, నువ్వు చెప్పడం రాంగు. ఇదేంటి?
మాలే.
ఆ, ఇది ఆ, మాల్వో మాల్వో.
మాలచ్చు. మాల్సి. మాల్వో.
ఇది ఆ,
మాల్వో. మాల్బే.
Small B,
W
small W,
W.
N
small H,
N.
బ
small Y,
Malwai.
ఆ, F
small Z, small
మాల్జెడ్.
అది F.
F, small G,
మాల్డి.
మాల్డి.
ఆ,
small A,
మాల్బి.
ఆ,
small
మాల్సే.
C.
Priya.
ఆ, ఇదేంటి?
సి.
ఆ, ఇది మంచిగా చెప్పమ్మా, టీచర్ చూస్తుంది.
ఇది నాది.
ఏది
జి.
జి.
టీచర్? ఏది
ఆ, కే
హెచ్.
కనబడతలే టీచర్ కాడ.
కే. ఏబిసిలు వచ్చు కదా, గట్లానే చెప్తారు.
కనబడరు, నెట్లో పెడతారు,
ఎన్.
ఆ.
కనబడరు టీచర్లు.
టీచర్లు కనబడరు. హోంవర్క్ మీదకి వాట్సాప్ పంపుతున్నాను.
వాట్సాప్లో పెడతా నేను అద్దన్నా, అది పెద్ద ఫోన్ కాదు టీచరు.
అమ్మ, నీ హోంవర్క్ ఏమి ఇచ్చారు? బుక్స్ అయ్యి టెస్ట్లో
చెప్పేస్తాడు.
హోంవర్క్ ఏమి ఇచ్చారు? నువ్వు సె- అన్ని సెల్ దగ్గర కూర్చో వెళ్ళి.
మరి అమ్మే టీచర్లు రాయి వరాలి, ఇంకెందుకు అవి.
మంచి కూర్చో రాము, మంచి కూర్చో, మంచి కూర్చో.
పాల్సి చెప్పాలా? ఒరే పాల్సి చెప్పాలా?
ఆ.
చెప్పుతా. కాదు. ఐస్. చెప్పకు.
ఏయ్, పక్కన కూర్చో.
ఐస్. ముక్కు. ఇదేంటిది?
చెప్పు.
ముక్కు, చేతులు, నాలుక, టీటికి, కళ్ళు, nuts, cat,
కాళ్ళు, coffee, coffee, coffee mummy.
dosa, dosa, Dosa ఆడుకునేది.
ఉరుకురు,
ఉడుకులు, పెన్సిల్
రాసుకున్నారు.
పెన్ను, ఉడుకులు, చెప్పులు ఇట్లా వేసుకునేది.
డబ్బులు.
అమ్మా, నీ హోంవర్క్ ఏమి ఇచ్చారమ్మా?
Ice cream, ice
నేర్చుకున్నది పండుకున్నాయి పండుకున్నాయి బాడీ బాగా చూడండి.
చిట్టి.
ఇది ఐసు నోస్ ముక్కు ముక్కులు ఇయర్స్ చెవులు ముక్కు చేతులు చేతులు టిటికి లైట్.
చవులు.
అమ్మ, నీ హోంవర్క్ ఏమి ఇచ్చారు? బోస్ టెస్టులు చూపించు.
నేను గ్లాస్
ఆ?
గ్లాస్ చూపెట్టా.
మరి చూపించు.
కళ్ళు I S ears టిటికి చేతులు
అబ్బా.
ఆమెలా.
కళ్ళు.